ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అలాగే యూట్యూబర్లను కలవరపెడుతున్న అంశం Betting Apps. ఈ బెట్టింగ్ యాప్స్లో ప్రమోట్ చేస్తూ ప్రస్తుతం తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. బెట్టింగ్ యాప్స్పై తీవ్ర చర్చ అయితే జరుగుతుంది. సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఈ Betting Apps వల్ల ఈ Betting Apps వల్ల దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ బెట్టింగ్ యాప్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరినీ తక్షణం అరెస్ట్ చేయాలి. అది కూడా నార్మల్ సెక్షన్ పెట్టకూడదు వాళ్ళపైన.
ఒక యాప్ని ప్రమోట్ చేస్తేనే లక్షల్లో ఆదాయం వస్తుంది వీళ్ళకి.
కోట్లు.
Welcome to Politikos Media. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అలాగే యూట్యూబర్లను కలవరపెడుతున్న అంశం Betting Apps. ఈ బెట్టింగ్ యాప్స్లో ప్రమోట్ చేస్తూ ప్రస్తుతం తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు ఈ యూట్యూబర్స్. అసలు ఈ బెట్టింగ్ యాప్ అంటే ఏంటి, దీనివలన వీటిని ప్రమోట్ చేయడం వల్ల కలిగే నష్టాలు ఏంటి అనే విషయాలను ప్రస్తుతం మనతో విశాఖకు చెందిన ప్రముఖ న్యాయవాది, నేషనల్ నోటరీ పబ్లిక్ పలకా శ్రీరామమూర్తి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఈ ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ బెట్టింగ్ యాప్స్పై తీవ్ర చర్చ అయితే జరుగుతుంది. సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఈ Betting Apps వల్ల వ్యక్తిగత లాభాలు వాళ్ళకు ఉంటాయండి. ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళకి వ్యక్తిగత లాభాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు బ్లాక్ మనీని వైట్ మనీగా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా వాళ్ళు తక్కువ టైంలో డబ్బులు సంపాదించుకోవడం ఒకటి, వాళ్ళ విలాసాలకు ఉపయోగించుకోవడానికి పనికొస్తుంది తప్ప ఈ Betting Apps వల్ల దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా హాని కలుగుతుంది, ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇందులోని Betting Apps వల్ల ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ అవుతారో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఆ లాస్ అయిపోయిన వెంటనే వాళ్ళు డ్రగ్స్కి అలవాటు పడతారు. డ్రగ్స్కి ఎప్పుడైతే అలవాటు పడ్డారో వాళ్ళ ప్రాణాలకి నష్టం జరుగుతుంది. ఎందుకంటే డ్రగ్స్ తీసుకుంటారు, డ్రగ్స్ తీసుకున్న వల్ల సెంట్రల్ నర్వస్ సిస్టమ్ దెబ్బతింటుంది, అలాగే కిడ్నీస్ పాడవుతాయి, తర్వాత లివర్ పాడైపోతుంది, కళ్ళు కనిపించు, ఇలాగ అనేకమైన ప్రాణాంతకమైన వ్యాధులు వస్తాయి. అలాగే వాళ్ళ మానసిక స్థితి కూడా పాడవుతుంది. దానివల్ల వాళ్ళు ఏం చేస్తారో చేస్తున్నారో తెలియని పరిస్థితికి వెళ్ళిపోతారు. అప్పుడు ఏం చేస్తారు, సైకోగా తయారై ఇతరులను చంపుతారు. ఆ విధంగా నార్కోటిక్ సబ్స్టెన్సెస్ యాక్ట్ కూడా వర్తిస్తుంది ఇందులో. ఆ విధంగా వాళ్ళు వాళ్ళ స్వప్రయోజనాలకే పనికొస్తారు తప్ప దేశానికి కానీ రాష్ట్రానికి కానీ, ముఖ్యంగా ప్రజలకి, దేశంలో నివసిస్తున్న ప్రజలు ఎవరికి కూడా సుఖశాంతులు లేకుండా చేయడం ఈ బెట్టింగ్ చేయడం వల్ల. ఇటువంటి వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే లేకపోతే సమాజం మొత్తం పాడైపోతుంది. ఒక పోలీస్ ఆఫీసర్ గారు సజ్జనార్ గారు తీసుకున్న స్టెప్ కరెక్ట్. ఆయన చొరవతోటి ఇదంతా కూడా ముందుకు వచ్చింది కాబట్టి వాళ్ళు మరింత లోతుగా ఇన్వెస్టిగేషన్కి వెళ్ళి ఇటువంటివన్నీ కూడా అరికట్టినట్టయితేనే దేశం బాగుపడుతుంది. ఆ విధంగా ఈ betting apps ప్రమోట్ చేస్తున్న యాప్స్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా చిన్న పెద్ద అని చూడకూడదు చూడకూడదు. ఇంకా ప్రతి ఒక్కరిని ఏ స్టేజ్లో ఉన్నా సరే, ఏ స్టాండర్డ్లో ఉన్నా సరే, ఏ అర్హతలో ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. అది ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే ఈ betting apps వల్ల ఏమవుతుందంటే సమాజంలో ఉన్న వ్యక్తులందరిపైన కూడా చెడు ప్రభావం పడుతుంది ఫస్ట్. సెకండ్ థింగ్ ఏంటంటే క్రైమ్కి అలవాటు పడిపోతారు. ఎందుకంటే సర్వం వాళ్ళు ఈజీ వేకి అలవాటు పడతారు. కొంతమంది డబ్బులు లాస్ అవుతారు, వాళ్ళు తీవ్రవాదుల కింద తయారవుతారు. ఎప్పుడైతే వాడు మానసిక స్థితి ఎప్పుడైతే పాడైపోయిందో వాడు తీవ్రవాదంకి వెళ్తాడు, ఏం చేస్తున్నాడు వాడికి తెలియదు, ఇతరుల మీద దాడి చేస్తాడు. ఆ విధంగా సమాజంలోని క్రైమ్ రేట్ పెరుగుతుంది. తర్వాత క్రైమ్ రేటుతో పాటుగా మానసికంగా ఉన్న వాళ్ళకి కూడా మానసికంగా ప్రశాంతత పోతుంది, వాళ్ళ ఆరోగ్యం చెడిపోతుంది. ఇటువంటి అన్నీ కూడా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరినీ తక్షణం అరెస్ట్ చేయాలి. అది కూడా నార్మల్ సెక్షన్ పెట్టకూడదు వాళ్ళపైన. బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారంగా నూట పదకొండు రెండు యాక్ట్ పెట్టాలి, అలాగే నూట పన్నెండు ఒకటి పెట్టాలి. ఇవి ప్రధానం. అలాగే I T information technology act ఏదైతే ఉందో దాంట్లో సిక్స్టీ సిక్స్ సి ఉంటుంది, అలాగే సెక్షన్ సిక్స్టీ సిక్స్ డి ఉంటుంది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో, ఇది పెట్టాలి. అలాగే గేమింగ్ యాక్ట్ ఉంటుంది, గేమింగ్ యాక్ట్లోని సెక్షన్ త్రీ అండ్ ఫోర్ పెట్టాలి. దీంతో పాటుగా ఎన్డిపిఎస్ యాక్ట్ పెట్టాలి. అలాగే ఈ వీటన్నిటితో పాటుగా మనీ లాండరింగ్ యాక్ట్ కూడా పెట్టాలి. ఎందుకంటే ఇది మనీ లాండరింగ్ యాక్ట్ కూడా రావడం అప్లికబుల్ అవుతుంది. ఈడీ అంటారు మనకి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉంటుంది, వాళ్ళు మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళు చూస్తారు. ఈ విధంగా చూసి అన్ని కార్నర్లో కూడా ఈ అన్ని సెక్షన్లు వేసినట్టయితేనే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే సినిమాల్లోకి వెళ్ళడం అంటే ఇప్పుడు సినీ యాక్టర్ శ్యామల ఉంది, అలాగే రీతు చౌదరి ఉంది, ఇమ్రాన్ ఉన్నాడు, ఇక్కడ లోకల్ బాయ్ నాని ఒకరు ఉన్నారు, అలాగే ఇక్కడ రైతు బిడ్డ అని చెప్పుకొస్తున్న ప్రశాంత్ ఒక ఆయన ఉన్నారు, సన్నీ యాదవ్ ఒకరు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వెలుగులోకి వచ్చిన వాళ్ళు, రానోళ్ళు వేల మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఫైండ్ వీళ్ళు పట్టుకొని వాళ్ళ అందరిని కూడా ఫైండ్ అవుట్ చేసి వాళ్ళందరికీ కూడా కఠిన శిక్షణ వెయ్యాలి. వెయ్యని పక్షంలో సమాజం పాడైపోద్ది ఒకటి, హెల్త్ పాడు చేస్తారు వీళ్ళు ఒకటి, పబ్లిక్ హెల్త్ పాడు చేస్తారు ఒకటి, వాళ్ళ మానసిక స్థితిని పాడు చేస్తారు. కాబట్టి ఇవన్నీ అరికట్టాలంటే వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. ఆ విధంగా ఆల్రెడీ పోలీసు అంతా కూడా దానిపైన దృష్టి పెట్టారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ మరింత లోతుకు వెళ్ళాలి. దానికి అవసరమైన న్యాయ సలహాలు ఏమైనా కావాలంటే మా న్యాయవాదులు ఎప్పుడు కూడా ముందుంటాము ఆ విషయంలో. ఎందుకంటే ఇది సమాజం అభివృద్ధికి సంబంధించింది. ఈ అరికట్టలేనట్టయితే సమాజం వెనక్కి వెళ్ళిపోతుంది, బార్బేరియన్ సిస్టమ్ మళ్ళీ ముందుకు వస్తుంది, మనుషులు మనుషులు చంపుకునే స్టేజ్ వస్తుంది.
ఆ విధంగా రాకుండా ఉండాలంటే, వీళ్ళు కనివాల్స్ కింద తయారవకుండా ఉండాలంటే, లేకపోతే నరబాక్స రాక్షసులు తయారైపోతారు వీళ్ళు. ఒక్కసారి వాళ్ళు ఒక క్రైమ్కి అలవాటు పడ్డారంటే, ఒక రక్తానికి అలవాటు పడ్డ పులి ఏ విధంగా ఇంకా ఆ రక్తం తాకకుండా ఉండలేదో, వీళ్ళు ఒక్కసారి ఈ క్రైమ్కి అలవాటు పడ్డారంటే ఈజీ వే అయిపోతుంది. నార్మల్ సెక్షన్ పెట్టేశారు అనుకోండి, ఏముంది బెయిల్ పెట్టుకుంటూ బయటకు వచ్చేస్తారు, ఏముంది ఆ డబ్బులు ఎంజాయ్ చేస్తారు. లేకపోతే ఒక చదువుకోలేని వ్యక్తులు, ఒక అసలు అక్షరం కూడా రాయని వ్యక్తులు వేల కొలది రూపాయలు సంపాదిస్తున్నారు, లగ్జరీ లైఫ్ మెయింటైన్ చేస్తున్నారు. చేయండి, తప్పులేదు, లగ్జరీ లైఫ్ మెయింటైన్ చేయండి, కానీ ఇతరులకు ఇబ్బంది కలిగిస్తున్నారు. భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే, నువ్వు ఆర్టికల్ పంతొమ్మిది నుంచి ఆర్టికల్ ఇరవై రెండు వరకు ఏంటంటే ప్రాథమిక హక్కులు అనమాట. ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేశంలో స్వేచ్ఛగా జీవించవచ్చు, భావ స్వేచ్ఛని వాళ్ళు ప్రకటించవచ్చు, కానీ ఇతరులకు ఇబ్బంది కలిగించకూడదు, సమాజానికి ఇబ్బంది కలిగించకూడదు, రాష్ట్రానికి ఇబ్బంది కలిగించకూడదు. ఈ విధంగా చేయాలి. ఆ విధంగా చేసిన రోజునే సమాజం ముందుకెళ్తుంది. సమాజం ముందుకెళ్ళకుంటే వీళ్ళు చేస్తున్న పనులన్నీ కూడా వీళ్ళేంటంటే వీళ్ళు ఈ బ్లాక్మెయిలింగ్ బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు ఒకటి. తర్వాత ఈ మత్తులో దించుతున్నారు ప్రజల్ని, ఇన్ఫ్లుయెన్స్ చేసి. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఉన్న ఆస్తులు ఇంట్లో ఉన్నవన్నీ కూడా అమ్మేస్తున్నారు, అమ్మేసి ఇందులో దిగుతున్నారు, అక్కడ నష్టపోతున్నారు, నష్టపోయి మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, మానసిక స్థితిలో బాగోలేని స్థితిలో వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలియదు. ఆ విధంగా సమాజాన్ని పాడు చేస్తున్నారు. కావున వీళ్ళు ఎవరైతే ఈ ఇన్ఫ్లుయెన్స్ బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, betting apps ప్రమోట్ చేస్తున్నారో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే అరెస్ట్ చేశారు. నాన్ బెయిలబుల్ వారెంట్స్ అన్ని పెట్టేయాలి వాళ్ళపైన. ఆ రోజునే ఈ యొక్క సమాజం ముందుకెళ్తుంది. ఆ విధంగా ప్రభు పోలీసు వారు వెళ్తున్నారు, మా న్యాయవాదులు కూడా వాళ్ళకి సహకరించడానికి మేము ముందుకున్నాం. ఆ విధంగా వెళ్తారని చెప్పి ఇంకా మరింత లోతైన ఇన్వెస్టిగేషన్కి వెళ్ళాలని చెప్పేసి మేము కోరుచున్నాం.
సార్, ఈ విశాఖకు సంబంధించి ఈ బెట్టింగ్ యాప్లో బాధితులు ఉన్నారా లేక కేసులు నమోదైన వారు మీ దృష్టిలో ఉన్నారా?
రీసెంట్గా మా కేసు మేము విశాఖపట్నం కోర్టులోనే, జిల్లా కోర్టులోనే ఒకటి నమోదైంది. గాజువాక చెందిన వ్యక్తి ఒక సుధీర్ అని రెడ్డి, ఆయన కేసు లోకల్ లాని మీద ఫెయిల్ చేశారు. అది క్రైమ్ వచ్చి మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు, క్రైమ్ నెంబర్ ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఆయన అరెస్ట్ చేశారు, జైల్లో కూడా పోతే పద్నాలుగు రోజులు అన్న లోకల్ బాయ్ నాని అన్నవాడు జైల్లో ఉన్నాడు. మొన్నే బెయిల్ మీద రిలీజ్ అయ్యాడు, కండిషనల్ బెయిల్ మీద వచ్చాడు. కానీ ఆయనకి బెయిల్ ఇవ్వకూడదు, కానీ ఫండమెంటల్ రైట్ అది. బెయిల్ ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం కల్పించిన హక్కు ఏంటంటే స్వేచ్ఛ, బెయిల్ తీసుకునే హక్కు ఇచ్చారు కాబట్టి ఆ దాని ప్రకారం కోర్టు కూడా బెయిల్ గ్రాంట్ చేసింది. కండిషనల్ పెట్టింది, పాస్పోర్ట్ సరెండర్ చేసుకున్నారు. తర్వాత రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సైన్ చేయాలి, ఊరు దాటి వెళ్ళకూడదు, ఈ కండిషన్ మీద పెట్టారు. అలాగే విశాఖపట్నం గాజువాక వ్యక్తి పెట్టే పెట్టిన కేసు ఏదైతే ఉందో దాని క్రైమ్ నెంబర్ ముప్పై నాలుగు బై రెండు వేల ఇరవై ఐదు, దా దాంట్లోని ఈ సెక్షన్సే పెట్టారు. బిఎన్ఎస్ నూట పదకొండు రెండు, బిఎన్ఎస్ నూట పన్నెండు ఒకటి, మూడు వందల పద్దెనిమిది పెట్టారు, నలభై ఆరు పెట్టారు, అలాగే అరవై ఒకటి సెక్షన్లు పెట్టారు. అలాగే IT యాక్ట్లో సిక్స్టీ సిక్స్ సి పెట్టారు, సిక్స్టీ సిక్స్ డి పెట్టారు. అలాగే గేమింగ్ యాక్ట్లోని సెక్షన్ త్రీ అండ్ ఫోర్ పెట్టారు. ఈ విధంగా పెట్టారు.
అంటే ఇప్పుడు ఏదైతే హైదరాబాద్కి చెందిన కొందరు సినీ తారలు కానివ్వండి, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, వాళ్ళ మీద కూడా ఇవే కేసులు పెట్టారండి.
ఇవే అని కాదండి, అంటే ఈ వ్యక్తికి సంబంధించి ఈ క్రైమ్కి సంబంధించి అవి అప్లికబుల్ అవుతాయి కాబట్టి పోలీసు వారు ఆ కేసులు పెట్టారు. ఇంకా తీవ్రమైన కూడా పెట్టవచ్చు వాళ్ళ మీద, ఎందుకంటే ఈ తీవ్రమైన నేరాలు ఇవి. ఎందుకంటే ప్రాణాలు పోతున్నాయి, చాలామంది ప్రాణాలు పోతున్నాయి, మానసిక స్థితులు పాడైపోతున్నాయి, వాళ్ళు సైకోల కింద తయారు చేసి ఇతరుల మీద దాడులు చేస్తున్నారు వీళ్ళ వల్ల. ఎందుకంటే వీళ్ళ వల్ల లాస్ అయిపోయారు వాళ్ళు. వీళ్ళు బాగానే ఉన్నారు. ఏ సినీ యాక్టర్లు ఎవరైతే ఉన్నారో, శ్యామలా ఉంది, ఆ యాంకర్ శ్యామలా ఉంది, అలాగే రీతు చౌదరి ఉంది, ఇమ్రాన్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే తక్కువ టైంలోనే ఎక్కువ డబ్బులు సంపాదించడం, ఈజీ వే మనీ అనమాట. దాని లగ్జరియస్ లైఫ్ అనుభవించడం, తర్వాత ఇతరులకి హాని కలిగించే విషయం ఇవన్నీ కూడా.
సో వీళ్ళకి అంటే ఈ లా ప్రకారం ఒకవేళ నేరం రుజువు అయితే ఎంతకాలం శిక్ష పడే అవకాశం ఉందంటారు?
అప్ టు టెన్ ఇయర్స్ వరకు వేస్తారు. లైఫ్ కూడా వేయచ్చు కొన్నింట్లో. ఎందుకంటే ఇప్పుడు ఈ నార్కోటిక్స్ వీళ్ళు వీళ్ళు చేసిన దానివల్ల మోసపోయిన వాళ్ళు కొంతమంది అందరూ ఒకలా ఉంటారు కదా, మానసిక స్థితికి పాడైపోయి వాళ్ళ కలికి సెల్ఫ్ చంపేసుకుంటారు, లేకపోతే ఇతరులు ఇతరులు చంపేస్తారు, అది క్రైమ్ అవుతుంది కదండి.
అంటే డబ్బులు పోయే పోగొట్టుకున్న బాధితులు,
సో డబ్బులు పోయి ఏం చేయాలో తెలియదు, పోలీసులు ఎప్పుడు వచ్చి అరెస్ట్ చేస్తారో తెలియదు, భయంతో వాళ్ళు మానసికంగా డ్రగ్ అలవాటు పడిపోతారు. ఆ డ్రగ్స్ నల్లమందు వాడచ్చు, ఓపియం అంటాము, ఆ నల్లమందు వాడతారు, లేకపోతే గంజాయి, ఇటువంటి నార్కోటిక్ డ్రగ్స్ అనమాట, ఎన్డిపిఎస్ అంటారు అది. ఆ డ్రగ్స్ వాడడం వల్ల సెంట్రల్ నర్వస్ సిస్టమ్ పాడవుతుంది మనకి. సెంట్రల్ నర్వస్ సిస్టమ్ పాడైందంటే మీకు నర్వస్ అన్నీ డెడ్ అయిపోతాయి, కళ్ళు కనిపించవు, కిడ్నీ పాడైపోతాయి, తర్వాత లివర్ పాడైపోతుంది, నరాలు ఏం పనిచేయవు. ఆ స్థితిలో వాడు ఏం చేస్తుంటాడో వాడికి తెలియదు, ఇతరులు చంపేస్తాడు, లేకపోతే వాడు గాడి ఉడేసుకుంటాడు డబ్బుల కోసం.
అంటే డబ్బుల కోసం.
ఇంకా అలవాటు పడిపోయాడు, అది లేకపోతే ఆ టైం అది లేకపోతే వాడు ఇంకేం చేస్తాడు అడిగే తెలియదు, తల్లిదండ్రులు కూడా చంపేస్తాడు వాడు.
సో ఇప్పుడు ఈ ఏదైతే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కానివ్వండి, యూట్యూబర్లు కానివ్వండి, సో ఈ బెట్టింగ్ యాప్ వల్ల ఇంత నష్టం ఉందని వారు తెలిసి చేస్తారో తెలియకుండా చేస్తారంటారా?
తెలుసండి, ఎందుకు తెలియదు వాళ్ళకి? తెలియకుండా వాళ్ళు అంత డెప్త్లోకి వెళ్ళలేరు కదా. ఇప్పుడు ఆ గేమ్ యాక్ట్ని వాళ్ళు ఆ గేమ్ని కనిపెట్టారంటే దీనివల్ల వెళ్తుందంటే వాళ్ళకి తెలియకుండా వెళ్ళరే. అన్ని
అంటే వీళ్ళు ప్రమోట్ చేస్తారు కదా, ప్రమోట్ చేసేవాళ్ళు
ప్రమోట్ చేసేటప్పుడు వాళ్ళు ఇన్పుట్ తీసుకునే కదండి ప్రమోట్ చేస్తారు. వాళ్ళు ఎవ్రీథింగ్ తెలిసిన తర్వాత కదా చెప్పగలుగుతారు. ఇప్పుడు నాకు ఈ చట్టం గురించి, యాక్ట్ గురించి నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలిగాను.
వాళ్ళకి అగ్రిమెంట్స్
ఇదే తెలియనప్పుడు నేను ఎలా చెప్పగలుగుతాను? ఇప్పుడు నేను మీ ముందు చెప్పగలిగానంటే నేను ఆ చట్టంలో చదివాను కదా, చదివాను కాబట్టి అలాగే వాళ్ళకి తెలుసుకొని చదివిన తర్వాత ప్రమోట్ చేస్తారు.
అంటే వీళ్ళకి అగ్రిమెంట్, టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ ఉంటాయి.
అంటే కొన్ని కండిషన్లు అగ్రిమెంట్స్ ఉంటాయి, కొన్ని కండిషన్లు అగ్రిమెంట్లు ఉండవండి. ఎందుకంటే అగ్రిమెంట్ అని పెట్టారనుకోండి, మళ్ళీ అవతల వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తారు.
కొన్ని కండిషన్లో ఇన్సైడ్ అగ్రిమెంట్స్ ఉంటాయి, కొన్ని ఓరలు ఉంటాయి, కొన్ని రిటర్న్ ఉంటాయి. అట్లా అగ్రిమెంట్స్ ఉంటాయండి. అగ్రిమెంట్ లేకుండా వాళ్ళు వాళ్ళు వీళ్ళకి అమౌంట్ ఇవ్వరు కదా. ఇప్పుడు ఇది ఏదైతే ఇది బెట్టింగ్ పెట్టారో అది ఒకటి పెడతాడు, దాన్ని వీళ్ళు ప్రమోట్ చేయమంటారు. ఎందుకంటే వీళ్ళు కొంచెం సమాజంలోనే ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి వీళ్ళ ద్వారా చేసి ఆ డబ్బులు చేసుకుంటాడు. వీళ్ళు నాకు డబ్బులు వస్తున్నాయి ఈజీ వే కదా, నాకు పోయేది ఏముందని చెప్పి వీళ్ళు చేస్తారు. వీళ్ళు డబ్బులు వస్తున్నాయని వీళ్ళు చేసేస్తారు. సో అగ్రిమెంట్స్ ఉంటాయండి. అదే అయితే అది పబ్లిష్ చేయరండి అగ్రిమెంట్స్. కానీ ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్కి వెళ్తే అవన్నీ బయటకు వస్తాయి.
ఓకే. సో సో అంటే వీళ్ళకి ఒక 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 యాప్ని ప్రమోట్ చేస్తేనే లక్షల్లో ఆదాయం వస్తుంది వీళ్ళకి, కోట్లలో కోట్లలో ఆదాయం వస్తుంది.
పోలీస్ వారు వెళ్తున్నారు ఆల్రెడీ కోర్టులు.
కనీసం వాళ్ళు ఆలోచించే పరిస్థితి ఉండాలి కదండి ఖచ్చితంగా.
ఇప్పుడు వాళ్ళు ఆలోచించట్లేదండి. వాళ్ళకి ఏంటంటే ఈజీగా డబ్బు వచ్చేస్తుంది, వాళ్ళకి సుఖంగా ఉంది, పక్కడు ఎలా పోతే వాడికి అనవసరం అన్నట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది అదే, పక్కడు ఎలా పోయినా అనవసరం, సమాజం ఎలా పోయినా అనవసరం, ఈ దేశం ఎలా పోయినా అనవసరం, ఈ రాష్ట్రం ఎలా పోయినా అనవసరం, వాడికి లాభం వచ్చిందా లేదా. వాళ్ళకి ఇచ్చి డబ్బు ఇది ఫెయిర్ డబ్బు ఇవ్వరు వాళ్ళు, బ్లాక్ మెయిల్ ఇస్తారు, బ్లాక్ మనీ ఇస్తారు వాళ్ళకి. ఆ బ్లాక్ మనీని వీళ్ళు లీగలైజ్ చేసుకుని వైట్ మనీ చేసుకుంటారు వీళ్ళు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు వాళ్ళ బ్లాక్ మనీని వీళ్ళకి ఈ విధంగా వాళ్ళు వైట్ మనీ చేసుకుంటున్నారు. వాళ్ళకి లాభమే, వీళ్ళకి లాభమే.
ఓకే,
లీగలైజ్ చేసుకుంటారు వీళ్ళు.
అవును,
ఆ డబ్బులు వాళ్ళకి విదేశీ బ్లాక్ మనీ వస్తుంది, దాన్ని వైట్ చేసుకొని లీగలైజ్డ్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ సమాజం పాడైపోతుంది, యువత పాడైపోతున్నారు, యువత పెద్దవాళ్ళు కూడా పాడైపోతున్నారు. వాళ్ళ ప్రాణాలు తీసేసుకుంటున్నారు, వాళ్ళ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు తీసేస్తున్నారు. ఆ విధంగా కాన్స్టిట్యూషనల్ రైట్స్ అన్ని కూడా వైలేట్ చేస్తున్నారు. ఆ విధంగా దేశ పరువు తీసేస్తున్నారు, ప్రతిష్టని పాడు చేస్తున్నారు, దేశ ప్రతిష్టని, రాష్ట్ర తాలూకా గ్రోత్ని ఆగిపోతుంది. ఎందుకంటే చదువుకున్న యువత అంతా కూడా వాళ్ళు వాళ్ళ శక్తిని దేశ అభివృద్ధి కోసం ఉపయోగించాలి. వాళ్ళు ఎప్పుడైతే ఈ నార్కోటిక్ డ్రగ్స్కి వాటికి గేమ్కి అలవాటు పడ్డారంటే వాళ్ళు ఇంకా అవేం చూడరు కదా. దేశం ఎలా పోతే నాకెందుకు, నేను బాగున్నానా లేదా, నాకు ఎంజాయ్మెంట్ వచ్చిందా లేదా. కొంతమంది వచ్చి డ్రగ్స్ ఇంజెక్ట్ చేసుకుంటున్నారు. ఆ విధంగా వాళ్ళు ఆ చర్యలకు పాడు చేసుకుంటున్నారు. ఆ టైంకి డబ్బులు సెట్ అవ్వకపోతే పక్కన చంపేస్తున్నారు. క్రైమ్ రేట్ పెరిగిపోద్ది మెయిన్. వీళ్ళ వల్ల మానసిక స్థితి పాడైపోతుంది, క్రైమ్ రేట్ పెరిగిపోద్ది. క్రైమ్ రేట్ ఎప్పుడైతే పాడైందో మీకు రాష్ట్ర అభివృద్ధి అయిపోతుంది, రాష్ట్రంగా దేశ అభివృద్ధి అయిపోతుంది, సమాజం కుంటుపడిపోతుంది, వెనక్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ బార్బేరియన్ సిస్టమ్కి వెళ్ళిపోతాం. కెనిబాల్స్లో తయారవుతారు వీళ్ళు, నరరూప రాక్షసుల్లో తయారవుతారు వీళ్ళు, కెనిబాల్స్ అంటారు దాన్ని. ఆ సిస్టమ్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది దేశం, మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. కానీ ఎప్పుడన్నా ఇటువంటి ఎప్పుడైతే జరిగితే అభివృద్ధి వెళ్తే ముందుకి రోజు రోజు వెనక్కి వెళ్ళిపోతుంటాం. ఇంత ప్రమాదం ఉంటుంది దేశానికి, ఇంత ప్రమాదం ఉంటుంది ప్రజలకి, ఇంత ప్రమాదం ఉంటుంది రాష్ట్రానికి, దేశానికి. ఈ డెఫినెట్గా ఆర్థిక ప్రభావం పడుతుంది.
ఆర్థిక ప్రగతి కూడా కుంటుపడే పరిస్థితి ఉంటుంది.
గేమింగ్ ఏమిటాడో అమెరికాలో ఉన్నవాడు చేస్తాడు, దాన్ని వీళ్ళు ఇక్కడ ఏజెంట్లుగా పనిచేస్తారు, వీళ్ళు ప్రమోటర్లుగా ఉంటారు. ఇక్కడ డబ్బు అక్కడికి వెళ్తుంది.
ఇప్పుడు వాట్సాప్ ఉంది, లేకపోతే ఈ ఫోన్పేలు వీళ్ళు ఉన్నాయి, అది ఎవడో అక్కడ అమెరికాలో ఉన్నాడు పెడతాడు, ఆడికి వెనక వెళ్తుంది, మళ్ళీ మనం కొట్టు చేస్తాం. ఇక్కడ మనం లీగలైజ్డ్గా మనం డబ్బు ఆడికి ఇస్తాం, ట్రాన్స్ఫర్ చేస్తాం, కమిషన్ వెళ్తుంది కదా ఆడికి.
సో ఈ బెట్టింగ్ యాప్లన్నీ కూడా మన దేశానికి సంబంధించినవి కావు,
విదేశాల్లో ఉన్నాయండి అవి. దాన్ని ఏం చేశారంటే వాళ్ళు ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్, వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అవి తీసుకొచ్చి వాళ్ళు అక్కడ చేసినవి వీళ్ళు ఇక్కడ ప్రమోట్ చేస్తున్నారు.
ఓకే,
ఆల్రెడీ యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే గేమింగ్ అండ్ యాక్ట్ అంటే బ్రిటిష్ వారు పెట్టారు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో గేమింగ్ యాక్ట్లన్నీ కూడా బ్రిటిష్ వారు పెట్టారు. అయితే వాళ్ళు పెట్టిన ఉద్దేశం వేరు, అప్పుడున్న టైంలోని ఎంటర్టైన్మెంట్ కోసం పెట్టారు. ఆ విధంగా ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది, ప్రభుత్వానికి కూడా ఆదాయం రావడానికి ప్రజలకి ఎంటర్టైన్మెంట్ కోసం వాళ్ళు పెట్టారు. మన కాన్స్టిట్యూషన్లో కూడా సెవెంత్ షెడ్యూల్లో ఉంది. అది స్టేట్ వైజ్ సపరేట్, సెంట్రల్ వేరు. స్టేట్ యాక్ట్ చాప్టర్ త్రీ త్రీలోని గేమ్ ఎవరికి అనుకూలమైన దాన్ని పెట్టుకోవచ్చు. ఇప్పుడు తమిళనాడులో ఉన్నాయి కొన్ని గేమ్స్ ఉంటాయి, ట్రెడిషనల్ గేమ్స్, జల్లికట్టు ఉంది తమిళనాడులో. అలాగే ఒక్కొక్క ఏ రాష్ట్రంలో ఒక్కొక్కటి ఎలా ఉంటుంది. అది అయితే అది ఇతరులకి హాని కలిగించకుండా ఉండాలి. జల్లికట్లు కూడా ప్రాణనష్టం జరుగుతుంది, ఎందుకంటే ఆ ఎద్దు వస్తుంది మూగజీవి తెలియక ఆని చంపేస్తున్నారేమో అనుకొని వీళ్ళు గుద్దేస్తుంది, ఏ కొమ్మ గుచ్చుకొని ఆడు చచ్చిపోతాడు. అది యాక్చువల్ చట్టవిరుద్ధమే. కానీ అప్పట్లో ఉన్న టైంలోనే జల్లికట్లు, మల్ల యుద్ధాలు, లేకపోతే ప్యాకాట్లు, కొన్ని ఏరియాలో అయితే గ్రో కోడి పందాలు, గొర్రె పందాలు, తర్వాత ఎడ్ల పందాలు అవన్నీ పెడతారు.
కోడి పందాలు.
అక్కడ ఉన్న ప్రజలకి పండగల టైంలో వాటిలో ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కోసం. అప్పుడు ప్రభుత్వ ఉద్దేశం అది, ప్రజలకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, తద్వారా ప్రభుత్వానికి ఆదాయం రావాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ప్రమోట్ చేసింది. అది వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు స్వార్థ ప్రయోజనాల కోసము చట్టానికి వ్యతిరేకంగా లిమిట్ దాటిపోయి, ఏదైనా లిమిటేషన్లో ఉండాలి, ఈ లిమిట్ దాటిపోయి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అన్నీ కూడా ఇవన్నీ చేసి ప్రజల యొక్క మానసిక స్థితిలో ఆడుకుంటూ వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఆ విధంగా సినిమా యాక్టర్లు ఎవరైతే ఈ శ్యామల ఉన్నారో, ముఖ్యంగా శ్యామల, ఆ రీతు చౌదరి, ఇమ్రాను, వీళ్ళందరూ తక్షణ అరెస్ట్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు ఒక సినీ ఫీల్డ్లోకి వెళ్ళేటప్పుడు మనం అందరం కూడా అట్రాక్ట్ అవుతాం, ఆ యువత ముఖ్యంగా అట్రాక్ట్ అవుతారు. వాళ్ళు ప్రమోట్ చేసిన దానికి వీళ్ళు డబ్బులు వీళ్ళు డబ్బులు నష్టపోతారు. వీళ్ళు డబ్బులు నష్టపోతే ఇంకా అవి రికవరీ అవ్వవు. దాని పరిస్థితుల్లో వీళ్ళు మందుకు అలవాటు పడతారు. మందు తాగడం వల్ల వీళ్ళు బాడీ సిస్టమ్ పాడైపోతుంది. ఈ సిస్టమ్ పాడైపోయిన తర్వాత ఆ స్థితిలో మానసిక స్థితి బాగాలేనప్పుడు ఆడు ఏడ్ చేస్తాడు, ఆడికే తెలీదు. ఆ విధంగా ఇతరులు హింసిస్తాడు, ఇతరులు చంపుతాడు. ఆడు ఏడ్ చేస్తాడు ఆడికి తెలియదు, మానసిక బాగాలేనప్పుడు.
సో ఇప్పుడు మీరు భవిష్యత్తులో ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, యూట్యూబర్స్ కానివ్వండి, ఏ విధమైన మెసేజ్ని మీరు ఇస్తారు?
ఇప్పుడు ఏ ఇన్ఫ్లుయెన్సర్ అయినా సరే ఇలాంటి తక్షణమే ఆపాలి మీరు.
మీ యొక్క స్కిల్ని భారతదేశ అభివృద్ధికి ఉపయోగించే విధంగా ఉండాలి తప్ప ఇతరుల మానసిక పరిస్థితుల మీద వాళ్ళ ప్రాణాల మీద ఆడుకుని ఎవరైనా సరే, ఏ రేంజ్లో ఉన్నా సరే, ఏ స్థాయిలో ఉన్న వ్యక్తినైనా సరే ఇమీడియట్గా ప్రభుత్వం అరెస్ట్ చేయాలి. ఒకటి, ఎవరైతే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో తక్షణమే మీరు ఆపాలి. ఆపని పక్షంలో మీ పైన కఠిన కారాగార శిక్ష ఉంటుంది, మీ పైన శిక్షలు ఉంటాయి. ఆ విధంగా మీరు కానీ కంట్రోల్ అవ్వకపోతే అవసరమైతే ప్రభుత్వం వీళ్ళ వల్ల దేశానికి నష్టం జరుగుతుంది అనుకుంటే కఠిన శిక్ష, హైయెస్ట్ శిక్ష ఏదైతే ఉందో ఆ ఉరి శిక్షను వేయటానికి కూడా అవకాశం ఉంది. కఠిన కారాగార శిక్ష, జీవితకాల శిక్ష కూడా వేయొచ్చు కొన్నిట్లో. ఎందుకంటే వీళ్ళు ఒక ఇన్ఫ్లుయెన్స్ చేసి ఒక నలుగురు ఐదు చచ్చిపోవడానికి కారణం అవుతారు. వాళ్ళు ఒకటే, వాళ్ళు సింపుల్గా తీసుకుంటారు, నా నాకేం పోయి పోయింది ఏముందని చెప్పేసి వెళ్తారు. అట్లాంటి కంట్రోల్ చేయాలంటే ఇటువంటి వ్యక్తుల మీద కఠిన శిక్షలు తీసుకోవాలి. ఒకటి, ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో తక్షణమే మీరు మీరు ఆటలు ఆపాలి, మీరు ఈ గేమింగ్ ప్రమోషన్ ఆపాలి. లేని పక్షంలో మీ పైన తక్షణ చర్యలు, దేశద్రోహ నేరం కింద కూడా కేసులు పెట్టవచ్చు ఈ పైన. ఆ విధంగా పెట్టి సమాజాన్ని కాపాడచ్చు.
Thank you sir, మీ విలువైన సమాచారాన్ని అందించినందుకు. ఏదైతే ప్రస్తుతం ఈ బెట్టింగ్ యాప్ల వల్ల దేశ ప్రజలు నష్టమే కానీ లాభం అనేది ఏ ఏమాత్రం లేదని, పైగా దేశం కూడా ఆర్థికంగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితిలో ఇటువంటి బెట్టింగ్ యాప్లు ఇతరత్ర కారణాల వల్ల దేశం యువతంతా కూడా పెడదోవ పట్టే అవకాశం ఉందని శ్రీరామూర్తి గారు చెప్తున్నారు. ఇకనైనా ఎవరైతే ఈ యూట్యూబర్లు కానివ్వండి, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కానివ్వండి, వీళ్ళంతా కూడా ఇటువంటి బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్లకుండా సమాజానికి ఉపయోగపడే సమాచారాన్ని మాత్రమే చేరవేస్తూ తగిన విధంగా ముందుకు వెళ్లాలని అడ్వకేట్లు కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in